స్తోత్ర. హల్లెలూయా. ముచ్చటగా మూడు మాటలు విందాం. అందరూ మెలకుగున్నారా అమ్మా? అందరూ మెలకుగున్నారు. నీ పక్కనున్న వ్యక్తితో చెప్పు, దేవుడు ఏదో మాట్లాడతాడంట ఈనాను. చెప్పండి చెప్పండి. ఆ చెప్పు, ఆ బాబుతో చెప్పండి. ఇస్రాయేల్ గారు, దేవుడు ఏదో మాట్లాడతాడంట ఇను బాబు అని చెప్పారు అందరూనా? మంచోళ్ళు మీరు. దేవునికి స్తోత్ర. నూట నలభై ఐదవ కీర్తనలో ఒక మూడు విలువైనటువంటి మాటలు జ్ఞాపకం చేసుకుందాం. నేను ఈ ప్రార్థన అయిన తర్వాత అనకాపల్లి విజయరామరాజుపేట వెళ్ళాలి. తెల్లవార్లు జాతర. పద్నాలుగు మంది సేవకులు ఒక కుటుంబంలో, ఒక ఇంట్లో. ఇప్పుడు కరుణమ్మ ఎలాగైతే అనారోగ్యం నుండి విడుదల పొందిందో, సరోజిని అమ్మ అని ఒక అమ్మగారు ఉన్నారు. వాళ్ళు మద్దెలపాలెంలో ఉంటారు. వాళ్ళ కూతురు ఆ అపాయంలో ఉన్నప్పుడు ఆ పాస్టర్ గారు అందరూ నా మీద వేశారు ఆ బరువు. ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే త్వరగా జవాబు వస్తుంది, ఆ పెదపాడు తీసుకుపో అని చెప్పేసి నాకు అప్పచెప్పేశారు. ఆ అనకాపల్లిలో ఉన్న పెద్ద పెద్ద పాస్టర్ గారు అందరూ అప్పచెప్పితే, వచ్చిన తోడనే మన మందిరంలో అడుగు పెట్టించి తీసుకెళ్ళిపో, నేను ఆవిడ కోసం రోజు ప్రార్థన చేస్తాను, పదిహేను రోజుల్లో అద్భుతమైన కార్యం జరుగుతుంది, మరలా నీ కూతురు అమెరికా వెళ్ళిపోతుంది అని చెప్పాను. అమెరికా నుంచి వచ్చింది ట్రీట్మెంట్ చేయించుకోవడానికి కేర్ హాస్పిటల్లో. ఏంటి సమస్య అంటే, ఓ కిడ్నీ పెద్దది, ఓ కిడ్నీ చిన్నది అయిపోయిందంట. విపరీతమైన నొప్పి వచ్చేస్తుందంట ఆ పెద్దదైపోయిన కిడ్నీ. రెండు సరి చేయాలి దేవుడు, చేసేసాడు. దానికి కృతజ్ఞతగా ఈరోజు రాత్రి అంతా సేవకుల్ని, ఎంతమంది అయితే ప్రార్థన చేశారో అంతమంది సేవకుల్ని పిలిచి నన్ను వాక్యం చెప్పడానికి పిలిచారు. రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు వాక్యం బోధించాలి వాళ్ళ మధ్యన. గనుక ఆ నా ప్రయాణం కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. రాత్రికి అలాగే వెళ్తాను. రేపు మధ్య ఉదయం పది గంటలకి గణపర్తిలో ఉంటాను. ఓ పాస్టర్ గారు అమ్మాయి మెచ్యూర్ అయింది, వాక్యం చెప్పడానికి పిలిచారు. సామ్యేలు పాస్టర్ గారు వాళ్ళ కొడుకు కూతురు. గనుక ఎల్లుండు ఆనంద ఆనందపురం, తగరపువలస దగ్గర ఆనందపురం. నేను బైబిల్ కాలేజ్ చదివాను. ఆ కాలేజీలో తెలుగు సేవకులు, తెలుగులో ట్రైనింగ్ అయిన వాళ్ళు అందరూ కలుసుకుంటున్నాం. ఉదయం వెళ్ళి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు వస్తాం. ఆ ప్రయాణం కొరకు మీరు ఏం చేయండి? ప్రార్థన చేయండి. దేవుని పని మీద ఆనుకున్నప్పుడు, దేవుని పనిలో ఆ పూనుకున్నప్పుడు దేవుడు తిప్పుతున్నాడు. ఆరోగ్యం అయితే లేదు నాకు చాలా. ఇందాక ఆ అనకాపల్లి వెళ్ళి వచ్చాను కానీ అసలు శరీరం సహకరించలేదు. అసలు ఇలాగ వస్తానని కూడా లేదు. కాకపోతే రాత్రి రాగలిగాను. రాత్రి మేడకి దిగాను చూసారా, అప్పటి నుంచి ఇంకా నా శరీరంలో మార్పు వచ్చింది. ఆ చిన్న మెట్లు చాలా విపరీతమైన మక్కసలుపు వచ్చేస్తుంది. కూర్చోడానికి కూడా ఓపిక లేదు. కానీ దేవుడు అలాగ కూర్చోబెట్టాడు గనక అందుకే కూర్చుని చెప్తున్నానని అన్యదా భావించకుండా మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. నూట నలభై ఐదో కీర్తనలో ఈ చాలా విలువైనటువంటి మాటలు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అందులో పదవ చరణం చూస్తే,
ఆయన యెహోవా నీ క్రియలన్నీయు నీకు కృతజ్ఞతాస్తుతులు
యెహోవా నీ క్రియలన్నీయు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించెదరు.
నీ భక్తులు నిన్ను సన్నతించు.
దేవునికి స్తోత్రం. గ్లోరీ చెప్పిన సాక్ష్యములో నాకు కృతజ్ఞత కనబడుతుంది. అందరూ ఉన్నారు కానీ ఒంటరిగా మిగిలిపోయాం. కానీ పక్కనున్న వారినే, సొంత కోడల్ని కా సొంత బిడ్డల కంటే ఎక్కువగా ప్రేమించి వారు ఒక బాధ్యత తీసుకుని కష్టకాలంలో నిలబడేలా దేవుడే అప్పారావు గారిని, ఎస్తేరమ్మని నిలబెట్టాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కొన్నిసార్లు దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయంటే మన క్రియలను బట్టి మనం వారి దగ్గర మంచిగా బ్రతుకుతున్నాం కాబట్టి మంచిగా మనకు ఆపద వచ్చేలోటు తక్కువని పట్టించుకుంటున్నారు. చిన్నతనం నుండి కూడా ఆమె ఎలా పుట్టిందో, ఎలా పెరిగిందో, ఎలా జీవిస్తుందో, ఎలా వివాహం చేసుకున్న.